పోలీసులను దౌర్జన్యంగా తోసేసి విజయవాడ ప్రభుత్వ ఆసుపత్రిలో అద్దాలు పగలగొట్టిన ఘటనపై వైసీపీ నేత జోగి రమేష్ భార్య, ఇద్దరు కుమారులు, మరికొందరిపై మాచవరం పోలీసులు కేసు నమోదు చేశారు. నకిలీ మద్యం కేసులో అరెస్టయిన జోగి రమేష్, రాములను న్యాయస్థానంలో హాజరుపరిచే ముందు పోలీసులు ఆదివారం రాత్రి ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా వైసీపీ శ్రేణులు అత్యుత్సాహం ప్రదర్శించారు. ఆ పార్టీ అనుచరులు పోలీసులపై దౌర్జన్యానికి పాల్పడ్డారు. ఆసుపత్రిలోని ఎమర్జెన్సీ వార్డు ప్రవేశద్వారం అద్దాలు పగలగొట్టారు. అక్కడే విధుల్లో ఉన్న మాచవరం ఎస్ఐ శంకర్రావు వారిని అడ్డుకునే ప్రయత్నం చేయగా అతనిపై దౌర్జన్యం చేశారు. వీరిలో జోగి రమేష్ భార్య శకుంతల, కుమారులు రాజీవ్, రోహిత్ కూడా ఉన్నారు. ఈ ఘటనకు సంబంధించి ఏ వన్గా జోగి రమేష్ భార్య శకుంతల, ఏ టూగా పెద్ద కుమారుడు రాజీవ్, ఏ త్రీగా చిన్న కుమారుడు రోహిత్లతో పాటు మరికొందరిని నిందితులుగా చేర్చారు. ఘటన జరిగిన సమయంలో తీసిన వీడియోలను పోలీసులు పరిశీలిస్తున్నారు. మరో పది నుంచి పదిహేను మందిని నిందితులుగా చేర్చే అవకాశం ఉంది.